Hi friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనోహరి భర్త రణవీర్ అమర్ని కలవడానికి రావడంతో ఇక రణవీర్ని చూడగానే ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గుప్తా గారు, ఈ రోజుతో ఆ మనోహరి పీడ విరగడైపోతుంది. మనోహరి భర్త వచ్చేసాడు కాబట్టి ఇక తనని ఈ ఇంటి నుండి తీసుకెళ్ళిపోతాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రణవీర్, మీ ఇంట్లో ఉన్న మనోహరిని ఒకసారి పిలవండి, చూసి నా భార్య అవునో కాదో చెబుతానని అమర్కి చెప్పడంతో అమర్ బాగీతో మనోహరిని పిలవమని చెబుతాడు. బాగి మనోహరి దగ్గరకు వచ్చి, మనోహరి గారు ఆయన పిలుస్తున్నారు రండి అని చెప్పి ఇక అలా లాన్లోకి తీసుకుని వస్తుంది. రణవీర్ని చూడగానే మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇతనేంటి ఇంత సడన్గా ఊడిపడ్డాడు అంటే నా గతం మొత్తం అమర్కి చెప్పేసి ఉంటాడా? ఇన్ని రోజులుగా నేను కన్న కలలన్నీ ఒక్క రోజులో నాశనం చేసావు కదరా అని చెప్పి రణవీర్ని తిట్టుకుంటూ ఉంటుంది. రణవీర్ గారు ఒక్కసారి చూసి చెప్పండి, తినేనా మీ భార్య అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో నా భార్య మనోహరి తనే అని చెప్పి ఇక అలా రణవీర్ చెప్పడంతో అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత రణవీర్ వెంటనే, నేను వెతికే నా భార్య తను కాదు, నా భార్య పేరు మనోరమ, మా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి తనని నా భార్య అనుకున్నారు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి అనుమానంగా చూస్తూ, ఇదేంటి మొన్నటి వరకు మనోహరి అనే కదా అన్నారు, మరి ఇప్పుడు ఇంత సడన్గా మనోరమ అంటున్నారేంటి అని చెప్పి అలా మనసులోనే అనుకుంటుంది. సారీ అండి, బయట నిలబెట్టి మాట్లాడుతున్నాను, లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక రణవీర్ ఇంట్లోకి వస్తాడు. కుటుంబం మొత్తాన్ని చూసి, మీది ఎంతో అందమైన కుటుంబం, నా భార్య కనుక నన్ను విడిచిపెట్టి వెళ్ళకపోయి ఉండుంటే నా కుటుంబం కూడా ఇలాగే అందంగా ఉండేది అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మీరు వదిలేసి వద్దనుకొని వెళ్ళిపోయిన భార్య కోసం అన్ని సంవత్సరాలుగా వెతుకుతున్నారంటే నిజంగా మీ భార్య అంటే మీకు ఎంత ప్రేమ అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత రణవీర్ ఇంతకీ ఆవిడ ఎవరు అని చెప్పి మనోహరి వైపు చూస్తూ అడుగుతూ ఉంటాడు. దాంతో మా వైఫ్ ఫ్రెండ్ అని చెప్పి అమర్ చెబుతాడు. ఓహో, అయితే తను ఇంటికి వచ్చిన అతిథన్నమాట, కొద్ది రోజుల తర్వాత తను వెళ్ళిపోవాల్సిందే కదా అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న, మా కోడలిలాగే తను కూడా ఒక అనాథ, అందుకే తనకి నచ్చినన్ని రోజులు ఇక్కడే ఉంటుంది బాబు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా చెబుతూ ఉంటే, త్వరలోనే తను ఎక్కడి నుండి అయితే వచ్చిందో అక్కడికే వెళ్ళిపోతుందిలేండి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంతా కూడా అలా రణవీర్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మనోహరి గారు, నా పేరు రణవీర్, మాది కలకత్తా. మీరు ఎప్పుడైనా ఏదైనా పనుండి కలకత్తా వచ్చారా? మీ వాళ్ళు ఎవరైనా అక్కడ ఉన్నారా అని చెప్పి రణవీర్ అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరి టెన్షన్గా, లేదు, నేను ఎప్పుడూ కూడా కలకత్తా రాలేదు, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, సరేలేండి, మొన్న పార్టీలో మీరు కూడా ఉన్నారు కదా, నా వల్ల మీకు ఏదైనా అసౌకర్యం జరిగి ఉంటే నన్ను క్షమించండి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి, మొన్న పార్టీలో జరిగిన దానికి ఇందాకే కదా మీరు అందరికీ క్షమాపణ చెప్పారు అని అంటూ ఉంటే, అందరికీ చెప్పినట్టే మనోహరి గారికి కూడా చెబితే ఎలాగండి, ఎంతైనా తను నా భార్య కదా, అందుకే కాస్త స్పెషల్గా చెబుతున్నానని రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మరొకసారి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు రణవీర్ ఊరికే సరదాగా జోక్ చేశానులేండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మనోహరి వైపు కోపంగా చూస్తూ, నిన్ను ఒకేసారి చంపేస్తే అది నీకు నరకం అవ్వదు, స్వర్గం అవుతుంది. అందుకే నిన్ను చిత్రహింసలు పెడుతూ నీకు నరకం అంటే ఏంటో చూపిస్తూ అప్పుడు నిన్ను చంపుతాను అని ఇక అలా రణవీర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అమర్తో, నాకు మీ నుండి ఒక చిన్న సహాయం చేయాలి, మీరు మాత్రమే చేయగలిగే సహాయం అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పండి అని అమర్ అంటాడు. దాంతో రణవీర్, నా భార్య ఎక్కడుందో వెతికి పెట్టే బాధ్యత మీరే తీసుకోవాలి, నా భార్యని ఎలాగైనా సరే మీరే వెతికి పెట్టాలని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఈ మధ్య యాక్సిడెంట్లో మీరు మీ భార్యని కోల్పోయారని తెలిసింది. భార్య దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో కేవలం మీకు మాత్రమే తెలుసు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే, తప్పకుండా నా నుండి మీకు ఎటువంటి సహాయం కావాలన్నా చేస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చాలా thanks G, నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇక అలా రణవీర్ మనోహరి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అసలు ఇతను మాట్లాడే మాటలకి ఇక్కడ జరిగేదానికి సంబంధమే లేదు. అతను మనోహరిని చూపిస్తూ నా భార్య కాదని అంటున్నాడు, కానీ అతన్ని చూసి మనోహరి ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతుంది, ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి బాగి మనసులో అనుకుంటుంది. ఇక ఆరు ఏమో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గుప్తా గారు, నేను ఇంతలా టెన్షన్ పడుతూ ఉంటే మీరు సలహా ఇవ్వకుండా అలా కూర్చున్నారేంటి అని అంటూ ఉంటే, అప్పుడు గుప్తా అడిగితే సలహా ఇస్తాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను మనోహరి పెళ్లి ఫోటోలో కూడా చూశాను, అతనే మనోహరి భర్త, మరి ఇప్పుడెందుకు మా ఆయనతో తను నా భార్య కాదు అని చెప్పాడు అని అంటూ ఉంటుంది. దాంతో గుప్తా అతను ప్రణాళిక మార్చాడు, పద్ధతి మార్చాడు, అందుకే ఒక్కోసారి ముందడుగు వేయడం కన్నా వెనకడుగు వేయడం నయం అనుకొని అతను మరొక విధంగా నాటకం ఆడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు ఆరు, ఎందుకలా మా ఆయనకు తనే మనోహరి అని చెబితే అప్పుడు మా ఆయన మనోహరిని తనతో పాటు పంపించేస్తాడు కదా, మనోహరిని తీసుకెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అతను మనోహరి తన భార్య అని చెప్పినంత మాత్రాన నీ పతిదేవుడు పంపించాలని లేదు కదా, ఒకవేళ ఆ బాలికకు వెళ్ళడం ఇష్టం లేకపోతే అప్పుడు నీ పతిదేవుడు పంపించడు కదా, అందుకే అతను తను నా భార్య కాదని నీ పతిదేవుడికి చెప్పాడు.
ఆ బాలికను చిత్రహింసలకు గురి చేసి తనంతటా తానే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయేలాగా అతను త్వరలో చేయబోతున్నాడు అని చెప్పి చిత్రగుప్త ఆరుకి చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు ఆరు, గుప్తా గారు, మనం చేసిన పాపాలకు మనం భూలోకంలోనే శిక్షను అనుభవిస్తామంటే నేను ఏంటో అనుకున్నాను. ఇప్పుడు మనోహరి విషయంలో అది చూస్తూ ఉంటే నేను విన్నది నిజమేనని అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు పిల్లలు గదిలో ఆరు వాళ్ళ అమ్మా నాన్నల గురించి ఏదైనా విషయం తెలిసిందేమో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. నానమ్మ తాతయ్యలకు ఒకవేళ దీని గురించి ఏమైనా తెలిసిందేమో అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు అమ్ము పాప, లేదు నానమ్మ తాతయ్యలకు ఖచ్చితంగా ఏ విషయమో తెలీదు, తెలిస్తే మనకి చెప్పేవాళ్ళు కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఒకవేళ రాతోడిని అడిగితే అని చెప్పి ఆనంద్ ఆకాష్ వాళ్ళు అంటూ ఉంటే, లేదు నా చిన్నప్పటి నుండి రాతోడిని చూస్తున్నాను, డాడ్ ఏదైనా రాతోడికి చెప్పొద్దంటే ప్రాణం పోయినా సరే రాతోడు ఆ విషయాన్ని చెప్పడు, కాబట్టి రాతోడిని అడిగి వేస్ట్, డైరెక్ట్గా మనం డాడీనే అడుగుదాము. మనం ఏమైనా స్కూల్లో ఎవరినైనా కొట్టామా లేదంటే గొడవ పడ్డామా, డాడీని అడగడానికి ఎందుకు భయం, డాడీనే అడుగుదాం పదండి అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. మరోవైపు అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఈ విషయం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. వాడు అంత మౌనంగా ఉన్నాడంటే ఖచ్చితంగా ఆరు తల్లిదండ్రుల గురించి వాడికి ఏదో నిజం తెలిసే ఉంటుంది, మన దగ్గర దాస్తున్నాడు. ఈరోజు ఎలాగైనా సరే ఆ నిజం చెప్పేంత వరకు వాడిని విడిచిపెట్టకూడదు. నిన్నంటే వాడు ఎందుకు అలా మౌనంగా ఉన్నాడులే అని చెప్పి వదిలేశాము, కానీ ఈరోజు కూడా అలా వదిలేస్తే ఎలా, వెళ్ళి తేల్చుకుందాం పదా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మా నాన్న అనుకుంటూ ఉంటారు. మరోవైపు కిచెన్లో బాగి వంట చేసుకుంటూ ఉంటుంది. ఇక తను కూడా ఈ విషయం గురించే ఆలోచిస్తూ, నిన్న మొత్తం ఆయన డల్గా ఉన్నారు, నిన్న ఆయనను మాట్లాడించడం కరెక్ట్ కాదని చెప్పి నేను కూడా ఈ విషయం గురించి అడగలేదు. ఖచ్చితంగా మా అక్క గురించో ఆరు అక్క వాళ్ళ అమ్మ నాన్నల గురించో ఆయనకి ఏదో విషయం తెలిసింది అని చెప్పి అందుకే ఆయన అలా డల్గా ఉన్నారు. అయినా నేను ఆయనని అడగడానికి ఎందుకు భయపడాలి? ఆయనతో నేను తాళి కట్టించుకున్నాను, జీవితాంతం ఆయనకి తోడుగా ఉంటానని పెళ్లి నాడే ప్రమాణం చేశాను. మరి నేనెందుకు ఆయన ఈ విషయం గురించి అడగడానికి భయపడాలనుకుని ఇక బాగి కూడా అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోవైపు గోరా మనోహరి ఇద్దరూ కూడా కలుస్తారు. అప్పుడు గోరాతో మనోహరి రణవీర్ ఇంటికి వచ్చిన విషయం గురించి చెబుతూ ఉంటుంది. గోరా, రణవీర్ గురించి నాకు బాగా తెలుసు, అతను ఒక మూర్ఖుడు. కానీ ఇప్పుడు సడన్గా నేను తెలియదన్నట్టుగా ప్రవర్తిస్తూ ఇలా ఎందుకు నా గురించి కుట్ర బయట పెట్టకుండా మౌనం వహిస్తున్నాడో ఏమీ అర్థం కావట్లేదు. వాడి ఆవేశం కన్నా మౌనం ఇంకా భయంకరంగా ఉంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు గోర, నువ్వు చెప్పేదంతా వింటూ ఉంటే అతను అతని ప్రణాళిక మార్చినట్టుగా అనిపిస్తుంది మనోహరి. కావాలనే అతను నిశ్శబ్దంగా ఉంటూ ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్టుగా అనిపిస్తుందని చెప్పి గోర అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.